మీరు ఎక్కడ నుండి వచ్చారు, ఏంటి డిమాండ్స్?
మేము ఉస్మానియా యూనివర్సిటీ నుండి రావడం జరిగింది. ఈరోజు ఇందిరా పార్కు దగ్గర 4 లేబర్ కోడ్లను విరమించాలని చెప్పి దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ఇందిరా పార్కు దగ్గరికి రావడం జరిగింది. నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం 4 అంటే 29 కార్మిక చట్టాలని కుదించేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. అంటే 4 లేబర్ కోడ్ల ఉద్దేశం ఏంటంటే గత స్వాతంత్రం రాకముందుకే పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిని తీసేసి 12 గంటల పని చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులని కట్టు బానిసల్లాగా పనిచేయించడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే విత్తన సవరణ బిల్లును తీసుకురావడం జరిగింది. ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్లును తీసుకురావడం జరిగింది. అంటే ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్లు ఉద్దేశం ఏంది? ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి కరెంటు అందకుండా, దేశంలో ఉన్నటువంటి ప్రజల కరెంటు అందకుండా స్మార్ట్ మీటర్లని ఫిక్స్ చేస్తా అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే డబ్బులున్న వాళ్ళు మాత్రమే కరెంటును వాడుకోవాలి, ధనవంతులు మాత్రమే కరెంటును వాడుకోవాలి తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు, సంపదను సృష్టిస్తున్న వాళ్ళు, కష్టజీవులు, కార్మికులు ఈరోజు చీకట్లో మగ్గేటట్టుగా కరెంటు ఈరోజు వాళ్ళకి అందకుండా చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అట్లాగే వ్యవసాయ విత్తన సవరణ బిల్లును తీసుకొచ్చారు. విత్తన సవరణ బిల్లు ముఖ్య ఉద్దేశం ఏంది? ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది వ్యాపారవేత్తలు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు విత్తనాలను తయారు చేసి ఈ దేశంలో విత్తనాలు రైతులకు అమ్ముకునే వాళ్ళు. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ మల్టీనేషనల్ కంపెనీలకి విత్తనాలను అమ్ముకోవడం కోసం పార్లమెంట్లో చట్టం చేయడం జరిగింది. అంటే ఈ రోజు ఉన్నటువంటి 50 రూపాయలకున్న కిలో బియ్యం రేపు 150 రూపాయలు చేసేటట్టుగా ఇష్టానుసారంగా కంపెనీలు ధరలను పెంచుకునేటట్టుగా అవకాశాన్ని కల్పించారు. అంటే ఈ దేశంలో సంపదను సృష్టిస్తున్న వాళ్ళు, ఈ కష్టజీవులు అందరినీ కూడా ఈ శ్రమ దోపిడీ చేయడం కోసం పెట్టుబడిదారులకు, ధనవంతులకి ఈరోజు ఊడిగం చేయడం కోసం నరేంద్ర మోడీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. దాన్ని ఎండకట్టడం కోసం దేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికులని ఈరోజు కదిలిస్తా ఉన్నాం. CITUగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఈ లేబర్ కోడ్లను విరమించేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 30 సంవత్సరాలుగా కార్మికులు వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలీ చాలని వేతనాలతో యూనివర్సిటీలో పనిచేస్తా ఉన్నారు. యూనివర్సిటీలకు ర్యాంకులు కానీ గ్రేడులు కానీ వస్తున్నాయంటే అక్కడ ఉన్నటువంటి కష్టజీవులు, కార్మికులు కష్టపడి పనిచేస్తేనే యూనివర్సిటీలకు పేరేస్తా ఉంది. కానీ వాళ్ళు లక్షల రూపాయల జీతాలు తీసుకుంటా ఉన్నారు. కానీ సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పింది. కానీ 26,000 అమలు చేయట్లేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, దాన్ని కూడా అమలు చేస్తలేరు. కనీసం ఒక సంవత్సరానికి జీతాలు పెంచేది, ఇప్పుడు కూడా జీతాలు పెంచగా 4 సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికైనా జీతాలు పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.